ॐ श्री रब्ब्यो नमः हरे हे पो महाश्री महागन्नाधिपतये नमः श्री महासर्वस्वत्केन नमः श्री गुरब्ब्यो नमः हरे हे पो जगदंब पितरं बंधे पार्वती परमेश्वरम् सर्वदं पार्वती परमेश्वरा नुक्करासित चद्धे ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు నుండి మంగళవారం మాఘ బహుళ అమావాస్య ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశివారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శిరీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముని యొక్క ప్రభావం ఉంటుందా కేతుస్థానం ఆధారపడి మేషు నుంచి మొదలుకొని మేనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెడు ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి ఏ రాశి వారు వేదాంతపరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఒంటరితనం అనేటువంటి ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసులు వారు ఎవరు మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గారు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదైనా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటుంటాం అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రా రాహు పంచగ్రహ కూటము అనేటువంటి ఐదు గ్రహాలు రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రాహువు ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడటం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలుపెట్టుకుని బీదం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం మకర రాశి వారికి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నుంచి పంచగ్రహ కూటమి అందులోను మంగళవారము అమావాస్య బహుళ అమావాస్య మాఘ బహుళ అమావాస్య ఆ రోజు ప్రారంభం చేసుకుని ఆర్థికంగా ఇంతకు ముందు మీరు ఏదైతే ఎక్కడైతే ఏ స్థితిలో అయితే అవమానపడ్డారో వాళ్ళే మీకు గౌరవిచ్చి మీకు అనూహ్యంగా ధనం లభించి ఆకస్మికమైన ధనం కూడా లభించే అవకాశాలు లభిస్తున్నాయి మకర రాశి వారికి ధనపరంగా ఒక స్టాండర్డ్ పొజిషన్ ఏర్పరచుకుంటుంటారు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది మీకంటూ ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకునే అద్భుత అవకాశం కలుగుతుంది పంచగ్రహ కూటమి మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు పైగా మీరు ఇప్పటి నుంచి మాట్లాడే మాట ద్వంద్వంగా ఉంటుంది ప్రతిదాన్ని కూడా మీకు అనుకూలంగా మాట్లాడుతు అనేటువంటి జరుగుతుంది నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు నువ్వు ఏదో ఆరాధన చేస్తున్నావు దానివల్లే నీకు ఇంత తేజస్సు వస్తుంది ధనం వస్తుంది అని చెప్పి ఈర్షిచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ధనంగా రెండు రూపాయలు సంపాదించడం రూపాయిని దాయడం ఆ రూపాయిని ఇంట్లో మెయింటైన్ చేయడం సేవింగ్స్ అనేటువంటిది కొంచెం ఏర్పరచుకోవడం ఆర్థిక ప్రణాళిక పక్కాగా వేయడం మీరు వేసే అంచనా రూపాయి అటు ఇటు కాకుండా ఉండడం అద్భుతంగా మీకు కలిసి వచ్చేట సూచనగా చెప్పవచ్చు అంతేకాకుండా ఈ మకర రాశి వారికి చంద్రుడు శుక్రుడు రాహువు మిథున లగ్నంలో ఉండడం వల్ల మీరు ఏ రంగంలో అయితే అనుకుంటున్నారో ఆ రంగంలో మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన స్థానంలో కూర్చోబెట్టడం జరుగుతుంది మీ మీద జనాలందరికీ పూర్తి విశ్వాసం అనేటువంటిది కలుగుతోంది ఎప్పుడో చేసినటువంటి పుణ్యం అనుకుంటా ఈ రోజు నన్ను అందరూ గౌరవించి నా స్థాయిని మార్చారు పరమేశ్వర అనుగ్రహం నాకు పూర్తిగా లభించిందని నేను భావిస్తున్నాను అనేది మాట వినడం మీ మొహంలో తేజస్సు అనేటువంటిది ఉద్భవించడం పైగా మీరు మాట్లాడేటువంటి మాట ఖచ్చితంగా ఉండడం ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అది కూడా పెద్ద సమస్య కాదు రెగ్యులర్గా వచ్చేటువంటివే జలుబు రావడం జ్వరం రావడమే తప్ప సర్జరీకి వెళ్ళేటువంటి అవకాశం ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు లేదు ఒకవేళ మీకు సర్జరీ సజెషన్ చేస్తే అది కూడా ఈ టాబ్లెట్ వల్ల తగ్గుతుందేమో కొన్ని రోజులు చూడమని వాయిదా వేస్తారే తప్ప ఎట్టి పరిస్థితిలోనూ ఈ మకర రాశి వారికి ఆరోగ్యపరంగా ఎక్కువ ఇబ్బంది అయితే ఎక్కడా కనిపించడం లేదు చిన్న చిటికాగా మాత్రమే ఇబ్బందులు కల్పిస్తున్నాయి కానీ ఈ మకర రాశి వారు పంచగ్రహం కోటం వల్ల కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ప్రతి నిత్యము కూడా మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేయండి లేకపోతే నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని పఠించుకుంటూ ఉండండి సర్వం ఈశ్వరానుగ్రహం కలుగుతుంది